ఏందమ్మా ఎట తవ్వుతున్నావు? బాయిలు బాయిలు తవ్వుతున్నావు ఏంది కాలువల్లాగా అంతా మొత్తం మట్టి?
పొద్దున బావ ఆఫీస్కి వెళ్తూ నా పరువంతా మట్టిలో కలిపావన్నాడు. పొద్దు నుంచి తవ్వుతున్నారు, అస్సలు కనబడట్లేదు.
అందుకని మట్టి అంతా అట్లా తవ్వుతున్నావా?
అస్సలు కనపడనే కనపడట్లా, దొరకలా.
దొరికిందా ఇంతకి?
పొద్దు నుంచి ఎత్తుకున్నా.
ఈ బజార్లో కాదులే కానీ ఆ బజార్లో ఏడన్నా మట్టిలో పోసావేమో, అటు పోయి తవ్వుపో.
ఆ బజార్లోనా?
ఆ బజార్లో తవ్వుపో, దొరికితే తెచ్చి.
సరే.
ఓకేనా? మీ ఆయనకి బాబు నాకు తెచ్చి పరువు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. Basic basic.
ఏంటి, ఏం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వే కదా నా పరువంతా మట్టిలో కలిపా ఉన్నావు. అక్కడ ఎత్తుకా మన ఇంటి దగ్గర కనిపించలేదు. అత్తయ్య అనింది పక్క బజార్లోకి వెళ్ళి ఎత్తుకుమంది. ఇక్కడికి వచ్చి ఎత్తుకున్నా, ఇప్పుడు కూడా దొరకట్లే బావా.
ఈ బజార్లో కాదే, మీ ఊర్లో మట్టి ఉంది కదా, ఆ మట్టిలో కలిపావు, పోయి అక్కడ ఎత్తుకు.
ఉంది ఉంది అక్కడ. సరే బావా, మరి ఛార్జీకి డబ్బులు మర్చిపోయా, పర్సు ఇంట్లో ఉంది.
ఎందుకు ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అంట, తెలంగాణ పోయి ఎక్కు.
సరే మరి అయితే జాగ్రత్త, నేను వెళ్ళొస్తా.
వెతకాలి, వెతుకు వెతుకు వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.